गंगणप नम ओं श्री महालक्ष्मी महालक्ष्मीदेव नम हरी ओं सुखस्ेकदंत गजकन्नीक लंबोदरच विघटो विघ्नराजो गणाधिप धूमकेतुणाध्यक्षचंद्रो गजानन वक्र तो शोर्पकर्णो हेरंभस्कंधपूर्वज शोड़सईता भटे श्रृणियादे विवाहे प्रवेशे निर्गमे तदा सर्व सर्व्यो विन स्वस्थ न जायते श्रीमहागणाधिपते नम ओं यत्र धीरा मनसा वाचमक्रता अत्र सखा सख्या जानते భద్రైషాహం లక్ష్మీ నేహతాధివాజీ శ్రీ మహాలక్ష్మీ గణపతయ నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మేనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదో తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరగబోతున్నాడు అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పుబ్బ పూర్వఫల్మిని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు పదిహేనవ తేదీ నుండి అంటే సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి సెప్టెంబరు ఇరవై ఐదవ తేదీ వరకు కూడా మఖానక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో కేతువు శుక్ర నక్షత్రంలో అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశులు వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు అంటే భక్తి పారవస్యాన్ని ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి సుఖమయకారకుడైనటువంటి ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహమైనటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి కారకుడైనటువంటి సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురూ కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశులు వారికి వైవిధ్యకరము కొన్ని రాశులు వారికి అనుకూలత్వము అసలు ఈ శుక్రకేతువులు శుక్రుడు అనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని దాంపత్య సుఖానికి కారకుడు ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము మరి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క పది రోజులు ఇరవై ఐదు నుంచి సెప్టెంబరు పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు వారు ఆచరించేటటువంటి విధి విధానాలు వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము కొన్ని కారణాల వల్ల అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు ప్రేమించుకున్న వాళ్ళు అయితే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు సంతానహీనత వలన కావచ్చు అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారుడు కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు మనకి దసరా దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండడం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల ఎందు కొంత ఆసక్తి తగ్గుతుంది ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు అవసరం లేనటువంటి కొన్ని వ్యసనాలు అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ ఆరో తేదీ వరకు కూడా చాలామంది అనుభవించే అవకాశం ఉన్నది కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శుక్రకేతువుల పరిహారార్థమై గణపతి ఆరాధన చేయటము గణపతి అష్టోత్తర పూజ లక్ష్మీ గణపతి ఆరాధన లక్ష్మీ గణపతి హోమము అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి కాబట్టి అష్టలక్ష్మీ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి ధన రాబడి పెరుగుతుంది అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ పదకొండు రోజులు దేవీ శరణవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము శుక్రగ్రహ శుక్రగ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది రవిచంద్రులే కాకుండా శు అన్ని గ్రహాలకి గ్రహణ దోషము ఉంటుంది అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకు ఉన్నటువంటి సర్ప సూక్తాలలో ఎన్నో నవవిధ రుణాలలో రుణాలకి సంబంధించి శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు స్త్రీ రుణాలు అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ తొమ్మిదో తారీ ఈ ఆరో తారీఖు వరకు కూడా కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చేయండి అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు పరమంత్ర పరయంత్ర పరతంత్ర దోషాలన్నీ కూడా తొలిగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చెండీ పరమా పరదేవత దుర్గాదేవి అనుగ్రహము అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పులు వలన ఇప్పుడు అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము కేతుగ్రహము రాహుగ్రహ వీక్షణ ఈ మూడీటి యొక్క స్థితి అంత యోగకరము కాదు ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు లేకపోతే అందరికీ కావచ్చు కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని కేతుగ్రహ జపాన్ని రాహుగ్రహ జపాన్ని లేదా సర్ప సూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు చిండీ హోమాలను కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వల్ల కలుగుతోంది కాబట్టి శుక్రగ్రహ కేతుగ్రహ రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి దుర్గాదేవి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాల్ని చక్కగా నిత్యం పఠిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి ముఖ్యంగా మనకి ఈ యొక్క ఇరవై ఐదు రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం శ్రీమాత్రే నమ సింహరాశి సింహరాశి వారికి ఈ నెల సెప్టెంబరు పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కూడా ఈ కాలము శుక్రుడు తృతీయ దశమాధిపతి అయి మరి జన్మ రాశిలో ప్రవేశించటం ఒక రకంగా యోగకరం అలాగే కేతువుతో కలిసి ఉండటము తనకి ఎదురుకుండా సప్తమ రాశిలో ఉన్నటువంటి రాహు చేత వీక్షింపబడటం వలన లెక్క ప్రకారం జన్మరాశిలో శుక్రుడు చక్కటి ఆ యోగాన్ని ప్రసాదిస్తాడు అంటే ఆరోగ్యాన్ని పునరుద్ధరింపజేసేటటువంటి శక్తినిస్తాడు సంతానపరమైనటువంటి విలాస యోగాలని మానసిక ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని అట్లాగే పురుషులకైతే కనుక కొత్తగా నూతన స్త్రీలతో పరిచయాలను కలుగజేసే అవకాశం ఉంటుంది తను ఒక స్త్రీ పరంగా కానీ లేకపోతే భార్యాపరంగా కానీ ఏదైనా ధనపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల ఎందు సహాయ సహకారాలను అందిపుచ్చుకోవటం ఈయన అందచేయటం లేదా వారి నుంచి అంది అందిపుచ్చుకోవటం ఇలాంటి వ్యవహారాల ఎందు కూడా కొంత అనుకూలతలు కలుగుతాయి కానీ కేతువుతో కలిసి ఉండటం ద్వారా రాహు చేత చూడబడటం ద్వారా శుక్రగ్రహణ దోషము ఒక రకంగా చెప్పాలంటే శుక్ర యోగము కాస్త అవయోగంగా మారటానికి అవకాశం ఉంటుంది అన్ని రాశులు వారికి కూడా ఈ అవయోగము ఏదో రూపకంగా నెగిటివ్ని చేరుస్తూనే ఉంటుంది అయితే వారి యొక్క జన్మత జాతకరీత్యా ఉన్నటువంటి దశాంతర దశలు జాతకంలో ఉన్నటువంటి కొన్ని యోగాల వలన ఇవి కొంతవరకు మార్పుని రానీయకుండా చేస్తాయి అవరోధంగా అవరోధాన్ని తొలగించడానికి ప్రయత్నం అట్లాగే వారు చేసుకున్నటువంటి పూజాధికారులు వారికి ఉన్నటువంటి మానసిక భక్తి పారవస్యము లేకపోతే వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి కొంతవరకు రూపుమాపుకునే అవకాశం కలుగుతాం అయితే మీరు అనుకున్న వెంటనే సునాయాసంగా ఏదైనా ప్రయాణాలు దగ్గర ప్రయాణాలకు అనుకోవటం భార్యతో సంప్రదించటం లేదా భర్తతో సంప్రదించటం వెళ్ళిపోదాం పదం అనుకోవటం చక్కగా ధనాన్ని ఖర్చు పెట్టడం భార్యా బిడ్డలతో సహా హ్యాపీగా వెళ్ళిపోవాలి అనుకుంటారు ఆ వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు మళ్ళీ ఏదో రకమైన చిన్న అనారోగ్య సమస్య కలగటం ఈ కేతు వలన మోషన్స్ కావచ్చు తినది అరక్కపోవటం కావచ్చు లేకపోతే అంతకుముందు తిన్నటువంటి బయట కొన్ని జల సంబంధితంగా అంటే వాటర్తో సంబంధించినటువంటి కొన్ని సుఖాన్ని సంతోషాన్ని ఇచ్చే కొన్ని ఐటమ్స్ ఉంటాయి అవన్నీ తినటము లేకపోతే తాగటము ద్వారా కూడా సింహరాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యము చెడిపోయే అవకాశం ఉంటుంది ఇప్పుడు వాతావరణం కూడా మంచిది కాదు కాబట్టి కాబట్టి ముఖ్యంగా వీరికి ఒక ఏదైనా ఒక స్త్రీ సంబంధిత పురుషులైతే పురుష సంబంధిత విషయాల ఎందు కాస్త ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది అంటే మరి పెళ్ళి చేసుకున్నాక కానీ పెళ్ళైన అయిన తర్వాత కానీ సంసారం చేస్తున్నా కూడా ఎవరితోనో వేరే వ్యక్తులతో ఒకవేళ వారి జాతకంలో ఆ అవయోగం ఉంటే అది ఇప్పుడు అవుతూ ఉంటుంది ఏదైనా సంతాన విషయంలో వారి భార్యాభర్తల మధ్య కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా సింహరాశి వారికి కలగటానికి అవకాశం ఉంది శుక్రుడు అక్కడ ఉన్నప్పటికీ కూడా అది శత్రు క్షేత్రం ఇద్దరు శత్రువులతో వీక్షింపబడుతూ చెడిపే ఉన్నాడు కాబట్టి వీరి యొక్క ఆలోచన కూడా పలు పలు విధాలుగా వెళ్ళే అవకాశం ఉంటుంది స్త్రీ పురుషులు ఎవరికైనా సరే ముఖ్యంగా పురుషులకి అట్లాగే ఈ బాధలు లేకపోతే ఉద్యోగంలో అందు అంది వస్తుందనబడినటువంటి ధన సహకారం లేకపోతే స్త్రీ సంబంధిత విషయాలలో కొన్ని ఇబ్బందులు ఆటంకాలు వీరిని దుర్వ్యసనాలకి పాల్పడేట్టుగా చేయటం కూడా కొంత ఇబ్బందికరంగా ఉండదు కాబట్టి మస్ట్ అండ్ షుడ్ ఈ యొక్క సింహరాశి వారు తమకు కలిగేటటువంటి వృధా ప్రయాణాల వలన కలిగేటటువంటి అనారోగ్య పరిస్థితులు ధన రాబడి విషయంలో వెనకించవేయటము లేకపోతే స్త్రీ సంబంధిత భార్యా సంబంధిత సంతాన సంబంధిత విషయాలలో వీరికి కలిగేటటువంటి పెనుమార్పులకు సంబంధించి వీరు దుర్గాదేవి యొక్క మంగళ చెండీ స్తోత్రాన్ని తప్పకుండా చదవాల్సిందే ఈ నెల రోజులు అట్లాగే శ్రీ సూక్త జప పారాయణ చేయించండి ఈ నెల రోజులు అట్లాగే దుర్గాదేవికి సంబంధించి ప్రదక్షిణాలు అంటే వీలుంటే ఇరవై ప్రదక్షిణాలు ఈ పదకొండు రోజులు కూడా శరణ నవరాత్రుల్లో చేయటం ద్వారా మీకు ఈ కర్మలు దగ్గరికి రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం కలుగుతుంది ఏదేమైనప్పటికీ ముందు గణపతికి కాస్త ఇంత గరికపెట్టి ఓం గణపతియే నమః నమ అనే మంత్రాన్ని చదివి మీకు వచ్చినటువంటి మంత్రం ఏదైనా చదివి ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు ఉండకూడదని మొక్కి ఆ అమ్మవారి ప్రదక్షిణాలు చేసి అమ్మవారి కుంకుమార్చలు చేయించి బొట్టు పెట్టుకోవడం ద్వారా తప్పకుండా ఇక్కడ శాస్త్రం ద్వారా తెలియబ తెలియజేసేటటువంటి కొన్ని ఇబ్బందికరమైన సూచనలన్నీ వారు చేసుకునేటువంటి పూజ పుణ్య ఫలం వలన తొలగిపోయే అవకాశాలు మెండుగా ఉంటాయి ఓం దుమ్ దుర్గాయే నమో నమ మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవటానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి అట్లాగే వృషభ రాశి తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే కాబట్టి ఈ నక్షత్రాలు వారు ఈ రాశులు వారు అట్లాగే రాహువుకి సంబంధించి కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా మఖానక్షత్రము అశ్విని నక్షత్రము మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అలాగే ఆరుద్రా నక్షత్రము స్వాతి నక్షత్రము శతభిషా నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ పదకొండు రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి సత్సంతాన వృద్ధికి అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి కుటుంబ సౌఖ్యానికి వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతలుగా ఉన్న అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి ముఖ్యంగా ఆ పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము అట్లాగే విశేషముగా ఈ పదకొండు రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలిత అష్టోత్తరము త్రిశతి అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఎందుకంటే ఒక చండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి ఇళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు కానీ సామాన్యులు సైతమో ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి నన్ను సంప్రదించండి ఈ యొక్క అమావాస్య లోపులు ఎవరైతే గోత్రనామా ఇస్తారో వారందరివి కూడా చెప్పి పదకొండు రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ కుంకుమ తిలక ప్రసాదము కంకణ ప్రసాదము పంపించబడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము జన కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ಆಶಿಸ್ತು ಓಂ ಶ್ರೀ ಮಾತ್ರೇ ನಮೋ ನಮಃ